మరపక్కన నంబర్ వన్ పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది.
బంద్ చేసిందా?
నంబర్ వన్ ఏం మాట్లాడరాదు ఇంకా.
అవును.
ఆ?
ఏం తెగులుకి?
అన్ని తెగులు పనిచేస్తుంది, అన్ని తెగులు పనిచేస్తుంది.
అన్ని తెగులు, ముడత కానీ, దోమ కానీ, త్రిప్స్ కానీ,
ముడత కానీ, దోమ కానీ, తెల్లదోమ ట్రిప్స్ కానీ అన్నిటికీ నంబర్ వన్ పనిచేస్తుంది.
చాలా వచ్చిందా?
మేత వచ్చింది, నీట్గా వచ్చింది, నంబర్ వన్ పనిచేస్తుంది.
పూతల త్రిప్స్.
నిరుడు ఎదుగుదల ఎదుగుదల కాపుకున్న సెట్టింగ్ బాగా అవుతుంది.
ఎదుగుదల బాగుంది కదా.
అన్ని రకాల మంచిగా ఉంది సార్. నంబర్ వన్ ఇంక వాడితే మన నంబర్ వన్ పనిచేస్తుంది.
కానీ ఆర్గానిక్
ఆర్గానిక్ భవానీ ఆర్గానిక్ వాడితే నంబర్ వన్ పనిచేస్తుంది రైతులకి.
ఎన్ని మార్లు కొట్టినారు మీరు?
నాను రెండు సార్లు కొట్టినాం, రెండు సార్లు నంబర్ వన్ పనిచేస్తుంది.
రెండు సార్లు కొట్టినారా?
దానికి చిన్న ఇలా కొంచెం పెద్దగానే కొట్టినాం.
ఎదుగు అంటే చిన్న మొక్కల, పెద్ద మొక్కల? పెద్ద అయినాక
నంబర్ వన్ పనిచేస్తుంది. అన్ని మందులు కొట్టి కొట్టి చాలా భవానీ అది కొట్టినా నంబర్ వన్ పనిచేస్తుంది, బాగుంది సార్.
బాగుంది. మరి ఇంకా
ఇంక వాడతారు ఇట్లే. మననే సార్ ఇది నీరు నీరు కొట్టినాం, ఆ, మా ఇంట్లో కొట్టినాడు, నంబర్ వన్ పనిచేస్తుంది.
ఒకసారి ఈ సంవత్సరంలో కొట్టినావా?
ఈ ఈ సంవత్సరం కొడతాం, నీకు నాలుగైదు రోజులు తీసుకుపోతా. నేను కూడా అదే కొట్టాల. ఇది పోయి ఇది చిన్న అంట, మనం కొట్టే చిన్న అంట.
చిన్ననా
ఈ కాయ కొట్టినాక జంపు సైజు బాగా వచ్చింది, కాయ వచ్చింది, మచ్చ కూడా తక్కువనే ఉంది, నెంబర్ వన్ బాగుంది.
కింద అంటే
కాయ జంపు బాగా వచ్చింది అన్న. కాయ అయితే జంపుకి బాగా మంచిగా ఉంది.
మచ్చ గిచ్చ ఏమో ఏర్పడకుండా.
మచ్చ గీత కొంచెం తక్కువ బాగా మేలైంది. మచ్చ కానీ అంతా కానీ మంచిగా ఉంది, బాగుంది.
పర్లేదు.
వచ్చింది.
కాయ జంపు వచ్చింది అన్న, మంచిగా వచ్చింది, బాగా వచ్చింది కాయ నంబర్ వన్.
చైనింగ్ బాగా చైనింగ్ ఉందా?
ఏ షేనింగ్ బాగా బాగా మంచిగా ఉంది. లాస్ట్ వరకు ఇలానే ఉన్నాం మా పండుగ మంచిగా ఉన్న సౌకర్యం. నీకు మందు కొట్టిన కాబట్టి ఇదే కొడదామంటారు చాలా మంది అంటారు, కానీ నీకు వాడుకుంటేనే మంచి పని చేస్తుంది అని అటు మంచిగా అంటారు. మంచిగా కూడా తిండి మంచిగా ఉంటుంది.
వాళ్ళ తిండి వాళ్ళు రేపు తిన్నా కూడా మంచిగా ఉంటుంది.
అది అది ఇంకే మంచిది అంతే సౌకర్యం.
కెమికల్ లేదు కదా.